హలో అండి, నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ఆరోగ్యంగా ఉండాలంటే ఇంటి వంట తినాలి మరి. అందుకే ఇంటి వంట తిందాం, ఆరోగ్యంగా ఉందాం. మనము ఆరోగ్యంగా ఉండాలంటే మరొకటి చేయాలండి. అదే ఉసిరికాయ ప్రతిరోజు తింటే మనకున్న సర్వరోగాలు నివారణ అవుతాయండి. జుట్టు నుంచి కాళ్ళగోటు దాకా ఉండే మన ఆరోగ్య సమస్యలకి ఒకే ఒక్క మంచి పరిష్కారం ఈ ఉసిరికాయ అండి. ఉసిరికాయని ఏ రూపంలో తిన్నా కూడా మనకి మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఒరుగు రూపంలో కానీ, ఉడకబెట్టుకుని తినడంలో కానీ, ఇలా పొడి చేసుకుని తినడంలో కానీ, జ్యూస్ చేసుకుని తాగడం వల్ల కానీ, ఏ విధంగా తాగినా కూడా, ఏ విధంగా మనము ఉసిరికాయని తిన్నా కూడా మనకి మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. కాకపోతే పచ్చిగా తింటే మనకి ఇంకా మంచి ప్రయోజనాలు ఉంటాయి. రోజు అలా పచ్చి తినలేం కాబట్టి కనీసం ఇలా పొళ్ళు కానీ, ఇలా ఒరుగులా చేసుకుని కానీ, మురబ్బాలాగా చేసుకుని కానీ, ఇలా స్వీట్లా చేసుకుని కానీ ఎలా తిన్నా కూడా మనము దాని యొక్క ప్రయోజనాలు పొందగలుగుతాం. ఇక పిల్లలకి కూడా ఈ ఉసిరికాయని తినిపించడం మంచిదండి. చిన్నపిల్లలకు కూడా ఇప్పటి నుంచి తినిపిస్తూ ఉంటే వాళ్ళ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇప్పుడున్న వాతావరణంలో చిన్నపిల్లలకు కూడా రకరకాల జబ్బులు వచ్చేస్తున్నాయి, పెద్దవాళ్ళకు వచ్చేవన్నీ కూడా. అందుకని మనము వాళ్ళ యొక్క ఆరోగ్యానికి కూడా మనం చూసుకోవాలి కదా. అందుకని వాళ్ళకు కూడా తాగడానికి కానీ తినడానికి కానీ ఇవ్వండి ఉసిరికాయలు. ఉసిరికాయల రసం కానీ మురబ్బాలాగా చేసి కానీ తినిపించండి. ముందుగా ఇక్కడ ప్యాన్ పెట్టుకున్నాను. దానిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మూడు టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసుకుంటున్నాను. అలాగే మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూను ఆవాలు వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా దోరగా వేయించుకోవాలి. ఈ పొడి అన్నంలోకి కానీ, ఇడ్లీలో కానీ, దోశలో కానీ, ఇలా బ్రేక్ఫాస్ట్లో కూడా తినొచ్చండి. చాలా బాగుంటుంది. ఈ పొడి నిలవ ఉంటుందండి. ధనియాల పొడి మనం చేసుకుంటాం కదా, అలాగే ఇది కూడా నిలవ ఉంటుంది. తర్వాత నువ్వులు వేస్తున్నానండి. మూడు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసి కూడా వేపాలి. ఇవన్నీ కూడా దోరగా వేగిపోయాయి. తీసేస్తున్నాను ఒక పళ్ళెంలోకి. తర్వాత మరికొద్దిగా ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. ఇక్కడ నేను పదిహేను ఇరవై దాకా వేసుకుంటున్నాను. అందులో కొన్ని కాశ్మీరీ వేసుకుంటున్నాను, సగము సగము మామూలు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నానండి. రంగు బాగుంటుందని. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ కూడా దోరగా వేయించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. స్టవ్ ఆపేసి వేయాలి. ఆ వేడికే వేగుతుంది, మరీ పూర్తిగా వేగకూడదు. అప్పుడే జీలకర్ర యొక్క రుచి మనకు తెలుస్తుందండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగు వేస్తున్నాను. మీరు ఇంగు ప్లేస్లో వెల్లుల్లిపాయలు వేసుకోవాలంటే పచ్చివి వేసుకోవచ్చండి. పొట్టుతోటి వేసుకుంటే బాగుంటుంది.
ఇవి కూడా పప్పులు వేయించి తీసేసి పెట్టుకున్న ప్లేట్లోనే వేసేస్తున్నాను. ఇవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ప్యాన్లో మరో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఉసిరికాయ తురుము వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక పదిహేను పెద్ద ఉసిరికాయలు తీసుకుని ఇలా తురుముకున్నానండి. తురుముకుని ఎండలో పెట్టుకున్నాను. బాల్కనీలో ఎండ వస్తుంది, ఆ ఎండలో పెట్టుకోవాలి. లేదు అంటే ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. తర్వాత ఇలా నూనెలో వేయించుకోవాలి. పొద్దున్నే సాయంత్రం వరకు కూడా ఎండలో సరిపోతుందండి, తొందరగా వేగుతాయి. ఉసిరికాయలోని తేమంతా ఎగిరిపోతుంది ఎండలో పెడితే. తర్వాత వేపుకుంటే తొందరగా వేగిపోతుంది. లేదు అంటే కాస్త టైం ఎక్కువ తీసుకుంటుంది వేపడానికి. మధ్య మధ్యలో కలుపుతూ ఎర్రగా వేయించుకోవాలి. చూసారా, కొద్దిగా రంగు మారింది. ఇంకా కొద్దిగా తడి ఉందండి. తడి ఉంటే పౌడర్ నిలవ ఉండదండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల పైన నిలవ ఉంటుంది. బయట పెట్టుకుంటే మూడు నెలల వరకు తినొచ్చండి. ఈ ఉసిరికాయ పొడి వేగిపోయిందండి. పళ్ళలో తీసేసుకుందాం. అదే ప్యాన్లో ఉంటే అడుగు మాడిపోతుంది, అందుకని చెప్పేసి తీసేస్తున్నాను. మిక్సీ జార్లో ఈ పప్పులన్నీ వేసుకుని ఈ పౌడర్ కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఉసిరికాయ జీర్ణ వ్యవస్థని మెరుగుపరుస్తుంది, వెయిట్ లాస్లో ఉపయోగపడుతుంది. అలాగే స్కిన్ని మృదువుగా ఉంచడానికి, జుట్టు బాగా పెరగడానికి, షుగర్ వ్యాధిని కంట్రోల్లో ఉంచడానికి ఇలా ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. కొద్దిగా బరకగానే పట్టుకోవాలి, మరి మెత్తటి పౌడర్లా చేసుకోకూడదు. పావు చెంచా పసుపు వేసుకుంటున్నాను. వేపిన ఉసిరికాయ తురుమును కూడా ఈ మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఈ విధంగా బరకగా పొడి చేసుకోవాలి. ఎంతో రుచిగా ఉంటుందండి, చాలా బాగుంది, చూడ్డానికే బాగుంది. మంచి స్మెల్తో నేను ఇక్కడ వేడివేడి అన్నంలో నెయ్యి వేసి ఈ పొడితో కలిపి టేస్ట్ చూస్తున్నాను. నాకు వెంటనే తినేయాలనిపించింది, అంత బాగుందండి ఈ పౌడరు. మీకు నచ్చిందా? మీరు కూడా ఇలాగే ఒకసారి ట్రై చేస్తారా? అలాగే మీకు ఈ వీడియో నచ్చితే పది మందికి తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోద్దు, అలాగే షేర్ చేయడం మర్చిపోద్దు. మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ పౌడర్ని ఇలా తడిలేని గాజు సీసాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే ఆరు నెలల వరకు నిలవ ఉంటుందండి. తడి స్పూన్ అది పెట్టకుండా, తడి చెయ్యి అది పెట్టకుండా ఉంటే ఆరు నెలల వరకు నిలవ ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి తప్పకుండా మీరు ట్రై చేయాల్సిందేనండి. మీకు మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా నా కామెంట్ రూపంలో చెప్తారు కదూ. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఉసిరికాయతో ఈ విధంగా పౌడర్ అయితే రెడీ అయిందండి.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడము, షేర్ చేయడము మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేం చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. Thank you for watching.